గాజాపట్టీపై దాడులను ఇజ్రాయెల్ ఉధృతం చేసింది. గాజా సిటీలోని అల్-అహ్లి ఆసుపత్రిపై ముందస్తుగా సమాచారం ఇచ్చి ఇజ్రాయెల్ దాడి చేసింది. అక్కడి నుంచి రోగులను మరొక ప్రాంతానికి తరలించాల్సి వచ్చింది. ఆసుపత్రి నుంచి రోగులను తరలించే సమయంలో వైద్య సహాయం అందక ఒక రోగి ప్రాణాలు కోల్పోయాడు. ఈ దాడిలో ఎమర్జెన్సీ గది, ఫార్మసీ, చుట్టుపక్కల భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అవుట్ పేషెంట్ వార్డ్, ప్రయోగశాలలు ధ్వంసమైనట్లు గాజా ఆరోగ్య మంత్రి శాఖ వెల్లడించింది. ఇజ్రాయెల్ పౌరులు, సైన్యంపై దాడులకు కమాండ్ కంట్రోల్ సెంటర్గా వినియోగిస్తున్న ఆసుపత్రిపై దాడికి దిగినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. దక్షిణ గాజాపై ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడిలో మరో 7 ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 6 సోదరులు కాగా ఒకరు వారి స్నేహితుడు. గాజాపై సైనిక చర్య ఇంకా తీవ్రమవుతుందని, పోరు జరిగే ప్రాంతాల నుంచి గాజా ప్రజలు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. రఫా నగరాన్ని గాజాలోని ఇతర ప్రాంతాల నుంచి వేరు చేసే మొరాగ్ కారిడార్ ఏర్పాటు పూర్తయిందని వెల్లడించింది. హమాస్ మిలిటెంట్ సంస్థ వద్ద బందీలుగా ఉన్న 59 మందిని విడిచిపెట్టేలా ఇజ్రాయెల్ ఒత్తిడి తెస్తోంది. ఈ బందీల్లో 24 మంది సజీవంగా ఉన్నారని భావిస్తున్నారు.